శ్రీ గురు చరిత్ర అధ్యాయం యాభై రెండు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురుని లీలలు కోరి కోరి చెప్పించుకుంటున్న నామదారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తరువాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు నకసిక పర్యంతము కించిత్తైన చలనం లేకుండా శిలాప్రతిమలా ఉండిపోయాడు అతని శరీరమంతటా వెంట్రుకలు నిక్కబుడుచుకొని ఉన్నాయి చెమట బిందువులు నిలిచాయి అతని శరీరమంతా కంపించి పోతున్నది అతని ముఖంలోనూ భావమంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతత ధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతోనూ అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతనిని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నారు కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకుని చేసుకొని ఇలా అన్నారు శిష్యోత్తమ నామధారక లేనాయన నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడవయ్యావు శ్రీగురు లీలామృతం పానం చేసి శ్రీగురు చరణకమల ధ్యానమనే సహజ సమాధిలో నిలచిన నామధారకుడు ఆ తన్మయత్వంతోనే శ్రీగురుణ్ణి ఇలా స్థుతిస్తున్నాడు స్వామి అచింతులైన మిమ్మెలా ధ్యానించేది సర్వగతులైన మిమ్ము ఎక్కడిని ఎక్కడికని ఆహ్వానించేది ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేది ఎలా తీర్థక్షేత్రాలకి పవిత్రత చేకూర్చగల మీ పాద పద్మాలను దేనితో కడిగేది విశ్వకర్తవు సర్వకర్తవు ఆయన మీ చేతులకు ఆర్జం సమర్పించేది ఎలా సప్త సముద్రాలనేగాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచను ఆచమనం నేను ఎలా సమర్పించగలను శుద్ధ సత్వ స్వరూపులైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించదగిన వస్త్రమేమున్నది చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభమేమున్నది సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధలేపనం ఏమి చేయగలదు ఇచ్చలేని మీకు ఏ పువ్వులు సమర్పించి ప్రీతి నొస నొన నొనర్చగలను స్వయం సంతుష్టులు ఆత్మానంద స్వరూపులైన మీకు నేను సమర్పించదగిన ధూపం ఎక్కడున్నది స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులైన మీకు నేను దీపం సమ సమర్పించడమా జగత్ పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను నిత్య సుముఖులైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనం నక్షత్ర గ్రహ గోలాదులే మీకు నిత్య నీరాజనాలిస్తూ సర్వజీవుల హృదయాల్లోనో మరియు విశ్వమంతటి అంతటా ప్రణవోచ్చారణ కొనసాగిస్తూ మీ మహిమను మహిమను కీర్తిస్తుంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో నిమ్మెలా స్థుతించాలో నాకు తెలియడం లేదు సర్వగతులైన మీ ప్రదక్షిణం ఎలా చేయాలి ఈ నామ రూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేను అక్కడికి నేను ఎక్కడికని నమస్కరించేది నా లోపల వెలుపల నిండి ఉన్నది మీకు ఎచ్చటికని ఉద్వాసన చెప్ప చెప్పేది అంటున్నాడు అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని నాయన నీవిలా అంతర్ముఖుడవై నిశ్చల సమాధితో సమాధిలో నిలిచిపోతే మా జగత్తును ఉద్ధరించేదే ఉద్ధరించేదెలా ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం నీవిలా కూర్చుండిపోతే అదెలా సంభవం కనుక నీవు మేల్కొని శ్రీగురు చరణాలకు స్మరిస్తూ శాస్త్ర వాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు అతనిని మేల్కొల్పారు నామధారకుడు కన్నులు తెరిచి సిద్ధముని చూచి స్వామి దయామయ విశ్వధార ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వారు మీరు నా ప నా పాలిట శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు సిద్ధయోగి సంతోషించి నాయన శ్రీగురు కథాశ్రవణమందు నీకిట్టి శ్రద్ధ శాశ్వతంగా నిలుచుగాక నీవు ఈ గురుచరిత్ర నిత్య పారాయణ చేస్తుంటే ఇహపరాలు రెండు సిద్ధిస్తాయి ఒక శుభముహూర్తాన నీవు పారాయణ చేస్తే స్థలాన్ని నీవు పారాయణం చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశ కాలాలను స్థుతించు అటు తరువాత శ్రీగురునికి మానసోపచార పూజ చేయి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శమింపజేసుకో అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనస నమస్కర్ నమస్కరించు ఉత్తర దిక్కుగాను లేక తూర్పు ముఖంగానూ కూర్చొని మొదట మొదటి రోజు తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు రెండవ రోజు పారాయణం పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు చివరి వరకు మూడవ రోజున ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు నాలుగవ రోజున ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు ఐదవ రోజున ముప్పై ఎనిమిదవ అధ్యాయం చివరి వరకు ఆరవ రోజున నలభై మూడవ అధ్యాయం చివరి వరకు చివరి రోజు గ్రంథాంతము వరకు విద్యుక్తంగా నీవు గురుచరిత్ర పారాయణ చేయాలి తరువాత నైవేద్యం పెట్టి అటు తరువాత సాష్టాంగ నమస్కారం చేయాలి సప్తాహ పారాయణం చేస్తున్నంత కాలం భూమిపై నిద్రించడమే మంచిది అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళను సత్కరించాలి ఇలా నిర్దూష్టమైన గురు చరిత్ర పారాయణ చేస్తే తప్పక గురుదర్శనం అవుతుంది ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుని సేవించుకోగలుగుతారు శ్రీ దుత్ శ్రీ దయ గురవే నమ శ్రీ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహసరస్వత బుధవారం పారాయణ సమాప్తం.